Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి tomato paratha ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఐదు వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత ఎర్రగా పండిన ఒక ఐదు టమాటాలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు సోంపును యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోకుంటే పరోటాలు రావు. తర్వాత వన్ కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత వామును ఇలా నలిపి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడ సాల్ట్ని యాడ్ చేసుకొని ఒక గుప్పెడంత కొత్తిమీరను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ వేయకుండా టమాటో ప్యూరీతోనే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకుంటేనే మనకి పరాటాలు అప్పడాల్లా రాకుండా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు బాగా నానేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను ఈక్వల్ పార్ట్స్లా డివైడ్ చేసుకొని ఇప్పుడు మంచిగా పరోటాల్లాగా వత్తుకోవాలి. ఇప్పుడు పెన్నం బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ పరాటాను వేసుకొని ఒకవైపు ఆయిల్తో గ్రీస్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్లిప్ చేసి రెండో వైపు కూడా ఆయిల్తో గ్రీస్ చేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే టమాటా పరాటా రెడీ అయిపోయింది. ఈ వింటర్ సీజన్లో పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పరాటాను ఏదైనా కర్రీతో కాకుండా ఉత్త రైతాతో తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.